టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి అభ్యర్థులైన Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ల విజయం కోసం తాము కృషి చేస్తామని టీడీపీ రజక నాయకులు అక్కినపల్లి లక్ష్మయ్య, రేవతి, కరాటే చంద్ర, రాజయ్య తదితరులు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ తాము ఎన్ని పార్టీలు మారినా రజకులకు పెద్దపీట వేసే టీడీపీలోనే కొనసాగుతామని స్పష్టం చేశారు.
Tirupati పవిత్రతను ఎంత దిగజార్చారో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి Tirupati లో దొంగ ఓట్లు వేసేదానికి ఆస్కారం లేదు. Tirupati లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తారు. కాబట్టి ఖబర్దారు దొంగ ఓట్లు వేసేటువంటి వాళ్ళకందరికీ వాళ్ళు ఇచ్చేటువంటి తప్పుడు వాగ్దానాలకు, తప్పుడు డబ్బులకు లొంగిగాక మీరు వేస్తే మీరు శిక్షార్హులు అవుతారు, జైలు పాలవుతారు. కాబట్టి వాళ్ళ మాటలు నమ్మొద్దు. Tirupati పట్టణ ప్రజలందరూ కూడా ఉదయాన్నే ఆరు నుంచి పన్నెండు గంటల లోపే ప్రజలందరూ కూడా గ్లాసు గుర్తుకు ఓటేసి, పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని Tirupati పట్టణ ప్రజలకు మరియు రజక సహకార సంఘాలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.